ఇవాళ మళ్ళీ కూడా మనం వాయిస్ ఓకే BR gold తరపున ఇది మూడో Lucky Draw అనమాట, మూడో నెల. గతంలో మనము లాస్ట్ మంత్ ఆ లాస్ట్ మంత్ రెండు విఎన్ శ్రీనివాస్ వీణాదేవి వీళ్ళు first winner last month March. అంతకుముందు మంత్లో కళ్ళే శైలజాదేవి, వీళ్ళిద్దరు కూడా విన్నర్స్ అన్నమాట. వీళ్ళ రెండు టోకెన్స్ పక్కన పెట్టేస్తున్నాం. మిగతా వాళ్ళు ఇప్పుడు కునుకుంట్ల శ్రీదేవి గారు 1190 మీరు టిక్ చేసుకోండి. 1190 కునుకుంట్ల శ్రీదేవి గారు కార్డు పేర్లు కూడా క్లియర్గా చూడండి, కార్డుతో పాటు చెప్తున్నాం. అక్కడ అక్కయ్య ఈరోజు ప్రత్యేకించి పూండ్ల కల్పవల్లి అక్కయ్య గారు Lucky Draw తీస్తారు. అట్లనే రెండో డ్రా అలాగే మన దుర్గారాణి గారు తీస్తారు.
1090నా?
మీరు ఇక్కడ చేరేసుకోండి. ఫస్ట్ 1190 ఇది కునుకుంట్ల శ్రీదేవి గారు, శివనాగేశ్వరరావు గారు వైఫ్, ఫస్ట్ Lucky Draw ఇది వేసాము.
11 కాదు, 1090. 1090 అన్న.
తిమ్మరాజు సుజాత గారు 1082, 1082 తిమ్మరాజు సుజాత గారు. అండ్ 1087 ఇబ్బంది, 1087 సుందరి, బీబీకే సుందరి వెంకటేశ్వర్లు గారు. 1065 కళ్ళే సాయిమానస. 1062 నిరంజన్ కుమార్ దేశాయ్. 1091 చిలుకూరి శ్రీదేవి శ్రీనివాస్ గారు.
ఓకే.
తర్వాత 1095 మల్లాది మాధురి శ్రీనివాస్ శర్మ.
ఓకే.
1096 శైలజ పసుమర్తి, ఇది శైలజ పసుమర్తి. 1099 PVS Prasad sir. 1055 MV Ramanamurthy గారు. తర్వాత 1092 కొవ్వలి లలిత గారు. 1056 బాలా శ్రీనివాస్ గారు. 1098 శ్రీ పరిమళ ఆలమూరి
నెంబర్ ఎంత అది?
శ్రీమతి.
అయిపోయింది.
1066 కళ్ళే సాయి కళ్యాణి. 1075 సత్యదేవ్ ఆలమూరి. 1076 శ్రీవాణి పాములపర్తి.
1063 Suguna Pacha. 1078 Chiranjeevi Niharika. 1089 Sudha Madhuri 1089 Balakrishna గారి వైఫ్. 1081 Konduru Uma Dilsukhnagar. 1097 P Indira గారు, పి ఇందిరా, పిజే రామారావు గారు. 1080 మగపు నాగలక్ష్మి గారు, ఉమా నాగలక్ష్మి గారు. ఇవి 22 అండ్ ఈ రెండు విన్నర్స్ తీసేసాం, టోటల్ 24.
1080నా? ఓకే.
ఓకే, ఇప్పుడు దీనిలో ఫస్ట్ ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన అక్కయ్య గారు, ఇగో అన్నీ కలిపేస్తున్నాము ఎక్కడొక్కడ కార్డ్స్, ఎవరికో కూడా తెలియదు. ఇందులో ఏ కార్డ్ ఇప్పుడు వస్తుందో అది మూడో నెల Lucky Draw Winner అనమాట. వాళ్ళకి ఇప్పుడు రేటు తగ్గింది. ఆ రేటు తగ్గిన సందర్భంలో ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్ 1,20,000 వాళ్ళకి వస్తుంది. ఆ 1,20,000 గోల్డ్కు మీరు ఇంకేమన్నా అడిషనల్గా మీ దగ్గర ఉన్న పాత బంగారం వేసి ఎక్కువ తీసుకోవచ్చు, లేదా అంతకంటే కరెక్ట్గా 1,20,000 వరకు కూడా తీసుకోవచ్చు. అన్నీ మిక్స్ చేసేసాము. మీరు కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఒక కార్డు తీయండి. ఒక కార్డు తీసి పేరు నంబరు చెప్పాలి. థర్డ్ మంత్ అండి, ఫస్ట్ బ్యాచ్ ఇది.
శ్రీమాత్రే నమః.
PVS Prasad sir, congratulations sir, thank you very much. 1099 PVS Prasad sir.
25 sir.
PVS Prasad sir కూడా ఈ లిస్ట్లోకి వచ్చారు. ఇది ఫస్ట్ లిస్ట్. సెకండ్ లిస్ట్ ఏది?
వెనకాల ఇది రౌండ్ ఆఫ్ చేస్తా.
పేపర్ అది రాసు. ఇప్పుడు సెకండ్ లిస్ట్ అండి. ఇవన్నీ కూడా మళ్ళీ యథాప్రకారం. ఇప్పుడు లక్కీ డ్రాలో వచ్చిన ఈ ముగ్గురు పేర్లు కూడా తీసేయము, అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఇలాగే ఉంటాయి ప్రింట్స్. ఈ ప్రింట్స్ ఇలాగే ఉంటాయి. తర్వాత ఏంటంటే ఈ ముగ్గురిని చదివి పక్కకు పెట్టేస్తాం స్టార్టింగ్లోనే, రిమైనింగ్ వాళ్ళు మాత్రమే వస్తారు, అదే అన్నమాట. సో సెకండ్ లిస్ట్ ఇప్పుడు నేను కార్డ్స్ ఆమె చదువుతుంది, నేను ఇప్పుడు చెక్ చేస్తా.
ఇటు వస్తా అమ్మలు, అమ్మలు ఇటు వస్తావా?
ఏం లేదు, ఆమె అక్కడి నుంచి తీస్తుంది. మీరు చెప్పండి కార్డ్ నంబరు, పేరు.
1100 AV Sundar.
Right.
1101 Vijayalakshmi P.
ఇది 1101 చూడండి, లాస్ట్ మంత్ కూడా చెప్పాను. విజయలక్ష్మి అక్కయ్య గారివి రెండు ఉన్నాయి, రెండు కార్డ్స్. ఆమె రెండు కట్టింది. ఏది వచ్చినా ఈ నెలలో ఒక నంబర్ వచ్చింది 1101 అండ్ ఇంకొకటి 111118. ఆగండి, మీరేం తీయకండి. 1118 ఈ రెండు కూడా విజయలక్ష్మి అక్కయ్య గారివి. అందులో ఒకటి వచ్చింది అనుకోండి, దానికి సంబంధించి 1,20,000 మాత్రమే ఈ నెలలో వస్తుంది.
ఓహో.
మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చిందనుకోండి, అది రెండు కలుపుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు మాత్రం 1,20,000 వస్తుంది. ఆమె పేరు వస్తాయి రెండు ఉన్నప్పటికీ. నెక్స్ట్
1101 పి విజయలక్ష్మి అయిపోయిందా? పుష్పలత 1102.
2.
Rudra Vishnu 1104.
Okay
Pratyusha 1103.
okay
1105 Jogavalli.
okay
Konduru Padmavathi 1106.
okay
1107 Neerala Renuka.
okay
1108 Varalakshmi.
okay.
1113 Padma Sumavanam.
Padma.
తర్వాత 118 PV Vijayalakshmi.
ఇది Second అండి. అక్కయ్య గారు రెండు వేశారు కాబట్టి రెండోది అది.
1125 Saudamini.
Okay
1122 Durgarani Sripathi. 1126 Mamata.
Okay
1127 Harini.
Okay
1129 Vasundhara.
okay.
1130
Neelamanga అదే పేరు.
Neelamangai ఇదే పేరా?
1131 Beena, ఏ బీనా.
1131 Beena. 1132 Saroja.
ఇది సరోజ 1131 1132 అండి. ఇది విన్నర్ అనమాట.
ఓహో,
లాస్ట్ మంత్ ఈమెకు వచ్చింది. ఈమె కార్డు పక్కకు పెడుతున్నాం, అందులో వేయట్లేదు.
ఇందులో పెట్టి పక్కన పెట్టి
మీరు చదివి దాంట్లో వేయాలి, ఇవి దాంట్లో వేసేయాలి.
ఇవి వేసేనా?
ఇప్పుడు సరోజ గారి నెంబరు పక్క పెడుతున్నామండి. ఆమె ఆల్రెడీ Lucky Draw అయిపోయింది last month.
1133 Surya Meenakshi.
Surya Meenakshi Tanikella.
1134 Asha.
Asha Madiraju.
1135 Shreya.
1135 Shreya.
1136 Eepsita.
Eepsita Eepsita.
1137 Supriya.
Supriya. Okay, ఇవి 24లో ఒకటి వచ్చేసి మన సరోజ గారు లాస్ట్ మంత్ వచ్చిందండి. ఇది మనము తీసేస్తున్నాము. Remaining cards second batch second month తీయ ఈడు మీరు కలపండి. రాణి గారు తీయ, రాణి వస్తుంది దానిలో. ఇది ఏంటంటే ప్రతి నెల కూడా 5,000 రూపాయలు కట్టి మనము 24 నెలలు 24 మంది ఉంటారు, 24 మంది ఉంటారు, 24 నెలలు అవుతాయి. మొత్తం 1,20,000 ఒకేసారి ఇన్స్టాల్మెంట్లో కొనుక్కునేలాగా అనమాట. ప్రతి నెల ఖచ్చితంగా ఒకరికి వస్తుంది, వచ్చిన వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలి కట్టడం అదనమాట. అందుకని ఈ ప్రోగ్రామ్ అంతా లైవ్లో పెట్టాము, ఎందుకంటే ఇది తెలవాలి అందరికీ. అలాగే దీన్ని యూట్యూబ్ కూడా చేసి మళ్ళీ వాళ్ళకు కూడా లైవ్ పెడతామన్నమాట. ఇందులో నుంచి ఒక కార్డు తీయాలి ఆమె. మీరు కూడా అంతా షేక్ చేసి ఒక కార్డు తీయండి. ఓకే ఓకే. 1102 పుష్పలత గారు రామశర్మ ఈమెకు వచ్చిందండి. 1102 1102 పుష్పలత గారు విన్నరు. కంగ్రాచులేషన్స్
కంగ్రాచులేషన్స్ అమ్మా పుష్పలత గారు.
పుష్పలత గారికి వచ్చింది. వీళ్ళు ఈరోజు హాజరవ్వలేదు కాబట్టి వాళ్ళ ఫార్మాలిటీస్ ఇప్పుడు ఈరోజే మెసేజ్ వెళ్ళిపోతుంది. వాళ్ళు మలబార్ కానీ ఎక్కడైనా ముఖ్యమైన షోరూమ్స్లో మీరు 1,20,000 వరకు రేటు కూడా తగ్గింది. కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఇప్పుడు రేటు తక్కువ ఉంది అంటే బంగారం ఎక్కువ వస్తుంది అదనమాట. మీకు అదృష్టము. లాస్ట్ టైము మన వీణా గారు తీసుకున్నప్పుడేమో ఏమొచ్చింది, 13 గ్రామ్స్ వచ్చింది ఏది గోల్డ్. సో ఇప్పుడు ఇంకా నాకు తెలిసి 15 to 16 grams రావచ్చు ఆమెకి. అది పుష్పలత గారికి కంగ్రాచులేషన్స్. సెట్ చేసి క్లోజ్.